కృష్ణా జిల్లా V K R V N B and A G K engineering college ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లడ్ డోనర్స్ డే కార్యక్రమంలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. రక్తదానం చేసిన కళాశాల విద్యార్థులకు సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ మనం చేసే రక్తదానం ద్వారా ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉన్న వారికి పునర్జీవనం లభిస్తుందని తెలిపారు. నా వ్యక్తిగతంగా నేను ఇప్పటి వరకు ముప్పై ఐదు సార్లకు పైగా రక్తదానం చేశానని, సామాజిక స్పృహతో యువత ముందుకు వెళ్లాలని, క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడ రూపకల్పనలో గుడివాడలోని కళాశాలలు ఎన్ఎస్ఎస్ విద్యార్థుల యువత భాగస్వాములు కావాలని కోరారు. త్వరలో యువతలో స్కిల్స్ ను పెంచే కార్యక్రమాలను ప్రారంభిస్తామని అన్నారు. కార్యక్రమంలో కళాశాల secretary and correspondent Vemulapalli Kodandaramaiah, dean Kalyan Kumar, professor doctor Dasarathi, Dhanunjay, Narendra, engineering కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సుభాష్.
Okay sir. Sir ఇక్కడ కెమెరా.
బ్లడ్ డొనేట్ ఇచ్చారా?
సుభాష్.
నేను నేను థర్టీ ఫైవ్ టైమ్స్ ఇచ్చాను.
సార్ ఇక్కడ. ఓకే ఓకే సార్. భయ్య మీరు ఒక్కడికి అనుకుంటా. Okay sir. Okay sir. కొంచెం అన్నా నువ్వు అంత ముందు పెట్టుకున్నా సార్ నిన్నే చూస్తున్నాడు ప్లీజ్.
ప్రవల్లిక.
సార్ సార్ ఇక్కడ సార్ రెడీ.
దాసరి గారు రండి.
ఇచ్చారు కదా. సో ఈరోజు బ్లడ్ డోనర్స్ డే అంటే ప్రాణాలు కాపాడే కాపాడే రోజు అందరి. అంటే నేటి ఇప్పుడు ఇంతమంది యువత వీళ్ళందరూ వీకేఆర్ విఎన్బి కాలేజ్ వాళ్ళందరూ దానికి ప్లెడ్జ్ ఇచ్చి మేము బ్లడ్ డోనర్స్ కింద రిజిస్టర్ చేసుకుంటాం అని చెప్పేసి వీళ్ళందరూ ముందుకు వచ్చారు. దీనికి మేము ప్రత్యేకంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రజలందరూ కూడా ఒకటి అర్థం చేసుకోండి, మనకి బ్లడ్ అనేది మనం నిదానంగా మన మన దగ్గర డెవలప్ అయిపోతుంది. ఇటు మనం ఇచ్చినా కానీ ప్రాబ్లం లేదు. నేనే సొంతగా కనీసం ముప్పై ఐదు సార్లు పైగా బ్లడ్ డొనేషన్స్ ఇచ్చున్నా దీంట్లో. సో లెక్కేసుకోలేదు, చాలా సార్లు అయితే ఇంకా ఇంకా ఇచ్చాను. అందుకని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాను, దయచేసి మీరందరూ కూడా ఎంతో మంది బ్లడ్ దొరక్క ప్రాణాలు కోల్పోయే చాలా మంది ఉంటారు అవసరమైనప్పుడు. సో ప్రాణదానం చేద్దాం ప్రతి ఒక్కరూ మీరంతా కూడా. అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా ఎన్ఎస్ఎస్ వారి ద్వారా జరిగిందని చెప్పేసి విన్నాను. దీంట్లో నుంచి ముందు వాళ్ళకి ముందుగా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గుడివాడకి చాలా ప్లాన్స్ ఉన్నాయి, మన మనం మనం చేసుకోవాల్సింది చాలా ఉంది.
ఎన్నో రోజుల నుంచి మనకి గుడివాడ రోడ్లు రోడ్లు వేయటము ఇవన్నీ అయితే కనుక ప్రభుత్వం బాధ్యత చేస్తుంది. కానీ మినిమం అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా అన్ని కాలేజీల వాళ్ళకి వారందరికీ నేను ఆహ్వానం పంపుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ దయచేసి గుడివాడ క్లీన్ గుడివాడ ఆ మనం మనం చేసుకుందాం, దానికి సహకరించండి. దీని కాన్సెప్ట్ I love Gudivada అనే కాన్సెప్ట్ మీద మనం ముందుకెళ్దాం అనుకుంటున్నాం. గుడివాడని మనందరిది, గుడివాడ మనందరిది, దాన్ని శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం మనకుంది. మేము మన ప్రతిదీ ప్రభుత్వమే చేయాలనేది కాకుండా మనం కూడా ప్రభుత్వంతో పని చేయించుకుంటా, అలాగే మనం కూడా మన చేతనైంది మనం చేయాల్సింది మనం చేసుకుంటూ పోదాం. ఈ ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఎక్కడ పడితే అక్కడ గుంటలు, ఏది పడితే దుమ్ము ధూళి దీంతో నిండిపోయిన ఊరిని ఒక్కసారి క్లీన్ చేసి చూపిస్తే గుడివాడ మాది, గుడి మా గుడివాడ ఇది అని చెప్పేసి ప్రపంచానికి నేను ప్రజెంట్ చేయగలుగుతాను. అందరూ దయచేసి మీరు తప్పకుండా రండి. మీకు అందరికీ ఇది ఇది ఆహ్వానం కలుగుతాను. ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. గుడివాడను శుభ్రం.